మీరు మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో బాహుబలి, కల్కి రేంజ్ సినిమా పోస్టర్స్ డిజైన్ చేయాలనుకుంటున్నారా? దానికి మీకు ఫోటోషాప్ రావాల్సిన అవసరం లేదు, లక్షల రూపాయల గ్రాఫిక్ డిజైనర్స్ కూడా అవసరం లేదు. కేవలం మీరు టైప్ చేస్తే చాలు, మీ కళ్ళ ముందు ఫోర్ కే క్వాలిటీతో అద్భుతమైన ఇమేజ్ని క్రియేట్ చేసి ఇచ్చే ఒక పవర్ఫుల్ ఏఐ టూల్ గురించి ఈరోజు మీకు చెప్తాను. అదే Nano Banana Pro. మీరు యూట్యూబర్ అయినా, ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేవారైనా, లేదా సినిమా లవర్ అయినా ఈ టూల్ మీకోసమే. ఇది ఎలా వాడాలి, బెస్ట్ ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గూగుల్ నానో బనానాలో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది, అదే Nano Banana Pro. ఇది ప్రెజెంట్ కంటెంట్ క్రియేటర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక వీడియో వైరల్ అవ్వాలి అంటే థంబ్‌నెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం థంబ్‌నెయిల్ చేయడానికి చాలా ప్రాంప్ట్స్ ఇస్తాం, చాలా థంబ్‌నెయిల్స్ క్రియేట్ అవుతాయి. కానీ ఇప్పటివరకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే రీజనల్ లాంగ్వేజెస్. అంటే మనం ఏదైనా ఒక అప్లికేషన్లోకి వెళ్ళి ఒక థంబ్‌నెయిల్ ప్రాంప్ట్ ఇస్తే దాంట్లో తెలుగు టెక్స్ట్ అనేది ప్రాపర్గా రాదు. కానీ Nano Banana Proలో వచ్చిన అప్డేట్ ఏంటంటే మీకు పవర్ఫుల్గా ఒక సినిమాటిక్ లెవెల్లో Nano Banana Pro తెలుగు థంబ్‌నెయిల్స్ని కూడా జనరేట్ చేయగలుగుతుంది. మీరు సొంతంగా ఒక హై క్వాలిటీ థంబ్‌నెయిల్స్ని తెలుగు టెక్స్ట్లో క్రియేట్ చేయొచ్చు. Nano Banana Pro అనేది ఒక కంటెంట్ క్రియేటర్స్కి థంబ్‌నెయిల్ జనరేట్ చేయడానికి ఏ విధంగా యూజ్ అవుతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి. సో జెమినీ అకౌంట్ ఓపెన్ చేయండి. జెమినీ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు టూ ఆప్షన్స్ ఉంటాయి, fast, thinking with three pro అని. So thinking with three pro పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్రియేట్ ఇమేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చేసి చాట్ జీపీటీలో నార్మల్ ఏదైనా ఒక ప్రాంప్ట్ జనరేట్ చేసి పెట్టుకోండి. సో మీకు ఒక సింపుల్ ప్రాంప్ట్ అయితే నేను ఇస్తాను. ఇది మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తాను. జస్ట్ మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు నేను ఒక సింపుల్ ప్రాంప్ట్ ఇచ్చాను, cinematic thumbnail of Allu Arjun movie. Allu Arjun సంబంధించిన ఒక సినిమా పోస్టర్, ఆ టైటిల్ నేమ్ వచ్చేసి అడవి దొర. సో ఇప్పుడు చూద్దాం మనకు థంబ్‌నెయిల్ ఎట్లా జనరేట్ అవుతుందో. సో చూడండి, మనకు థంబ్‌నెయిల్ అయితే జనరేట్ అయింది. సో అడవి దొర అని ఎంత పర్ఫెక్ట్గా జనరేట్ అయిందో చూడండి. ఒక సినిమాటిక్ స్టైల్లో సినిమా పోస్టర్ లెవెల్లో మనకు థంబ్‌నెయిల్ అయితే జనరేట్ అయింది. ఇది ఓన్లీ Nano Banana Proలో మాత్రమే క్రియేట్ చేయగలుగుతుంది. మీరు ఏ ఏఐ మోడల్ ఓపెన్ చేసినా కూడా మనకు రీజనల్ లాంగ్వేజ్ టెక్స్ట్ అనేది ప్రాపర్గా రాదు. స్పెల్లింగ్ మిస్టేక్స్, రాంగ్ వర్డ్స్ ఇట్లా వస్తుంది. ఓన్లీ Nano Banana Proలో మాత్రమే ఇంత పర్ఫెక్ట్ టెక్స్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఒక ఏఐ మోడల్ ఇంత బాగా థంబ్‌నెయిల్ను జనరేట్ చేయగలిగితే మనకు థంబ్‌నెయిల్ క్రియేట్ చేసే వాళ్ళ జాబ్స్ ఉన్నట్ట పోయినట్ట. సో ఈ అప్డేటు చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా మనము కొన్ని ఫీచర్స్ని చూద్దాం.
సో ఇప్పుడు మీకు నేను ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. సో ఈ ప్రాంప్ట్ చూడండి, జస్ట్ ఒక మైథలాజికల్ స్టోరీకి సంబంధించిన థంబ్‌నెయిల్. సో ఈ ప్రాంప్ట్స్ అన్ని మీకు టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు కాపీ చేసుకుని టెస్ట్ చేయొచ్చు. మీకు కావాల్సింది ఉంటే ఇందులో ఏమైనా మోడిఫికేషన్స్ కూడా చేసుకోవచ్చు. సో టైటిల్ చేంజ్ చేయొచ్చు, బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉందనేది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎంటర్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం మరి మనకు మైథలాజికల్ స్టోరీకి సంబంధించిన థంబ్‌నెయిల్ ఏ విధంగా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు సినిమా పోస్టర్ చూసాం కదా, మైథలాజికల్ థంబ్‌నెయిల్స్ ఎట్లా జనరేట్ చేస్తుందో చూద్దాం. సో చూడండి, మైథలాజికల్ స్టోరీకి సంబంధించిన ఒక థంబ్‌నెయిల్ అయితే జనరేట్ అయింది. అసలు ఎంత బాగా జనరేట్ చేసింది చూడండి, ఎంత డీటెయిల్గా జనరేట్ చేసిందో. భద్రాచలం ఆలయం నిర్మాణం వెనుకున్న భక్త రామదాసు కథ టైటిల్ చాలా బాగా జనరేట్ చేసింది. బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కానీ, టెంపుల్ కానీ, అండ్ అట్లాగే గాడ్ ఇమేజెస్ కానీ. సో మనకు ఒక థంబ్‌నెయిల్ డిజైనర్ ఎట్లా క్రియేట్ చేస్తాడో అంతకంటే బెటర్గా జనరేట్ చేసింది. చూడండి, ఈ Nano Banana Pro అనేది ఎంత డీటెయిల్డ్గా అవుట్పుట్ను జనరేట్ చేస్తుంది. ప్రజెంట్ ఉన్న ఇమేజ్ జనరేషన్ AI మోడల్స్లలో ఈ Nano Banana Pro అనేది ఒక గేమ్ చేంజర్ ఇది. సో మీరు ఎలాంటి థంబ్‌నెయిల్స్ అయినా ఇప్పటి నుంచి తెలుగులో ఈజీగా జనరేట్ చేయొచ్చు. ఇంకొన్ని ప్రాంప్ట్స్ మీకు ఇస్తాను, టెస్ట్ చేయండి. సో ఇప్పుడు టెక్నాలజీకి సంబంధించిన ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను, ఈ ప్రాంప్ట్ని మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు ఎంటర్ పైన క్లిక్ చేసి మనకు థంబ్‌నెయిల్ ఎట్లా జనరేట్ అవుతుందో చూద్దాం. సో చూడండి, నేను టెక్ ఛానల్ కోసం ఒక థంబ్‌నెయిల్ అయితే జనరేట్ చేశాను. మీ ఆలోచనలు ప్రజెంటేషన్గా మార్చే A I tool sketch bubble dot A I. So చూడండి, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత డీటెయిల్డ్గా, ఎంత హై క్వాలిటీ తోటి ఒక థంబ్‌నెయిల్ అయితే జనరేట్ అయిందో. సో ఇప్పుడు మనం థంబ్‌నెయిల్సే కాకుండా ఫోర్ కే క్వాలిటీ ఇమేజెస్ ఎట్లా జనరేట్ అవుతాయో చూద్దాం. నేను ఒక ప్రాంప్ట్ ఇస్తాను, శాంపిల్ ప్రాంప్ట్. సో ఇప్పుడు ఎంటర్ పైన క్లిక్ చేసి మనకు Nano Banana Proలో ఒక ఫోర్ కే క్వాలిటీ ఇమేజ్ ఎట్లా జనరేట్ అవుతుందో చూద్దాం. సో చూడండి, మనకు ప్రాంప్ట్ ఎంత డీటెయిల్గా ఫోర్ కే క్వాలిటీ తోటి జనరేట్ అయిందో. సో ఇట్లా మీరు Nano Banana Proని యూజ్ చేసేసి మంచి మంచి థంబ్‌నెయిల్స్ జనరేట్ చేయొచ్చు, అండ్ పోస్టర్స్ డిజైన్ చేయొచ్చు, తెలుగులో టైటిల్స్ క్రియేట్ చేయొచ్చు, తెలుగులో మూవీ పోస్టర్స్ కూడా డిజైన్ చేయొచ్చు. సో గ్రాఫిక్ డిజైనర్స్కి, అట్లాగే కంటెంట్ క్రియేటర్స్కి, రీల్స్ చేసే వాళ్ళకి ఈ Nano Banana Pro update అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ వర్క్ను ఫిఫ్టీ పర్సెంట్ టైం అయితే డిక్రీజ్ చేయగలుగుతుంది. ఎందుకంటే కంటెంట్ క్రియేషన్లో మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది థంబ్‌నెయిల్స్ పైనే. ఎందుకంటే కంటెంట్ క్రియేషన్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ మొత్తం మనకు థంబ్‌నెయిల్ జనరేషన్ పైన ఉంటుంది. సో ప్రాపర్ థంబ్‌నెయిల్ ఉంటేనే మనకు వీడియోకి వ్యూస్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఇష్యూని ఈ Nano Banana Pro అయితే సాల్వ్ చేయగలిగింది. So Nano Banana Pro model మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా ప్రాంప్ట్స్ కావాలన్నా, దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి.